నమస్తే, welcome to వైద్యం ఆరోగ్యం. మెడికవర్ హాస్పిటల్స్ భారతదేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న multi speciality health care centre. ప్రపంచవ్యాప్తంగా 12 దేశాలలో ఉనికిని కలిగి ఉన్న యూరప్లోని అతిపెద్ద హెల్త్ కేర్ గ్రూపులలో ఒకటి. కామెర్లు ఎందుకు వస్తాయి? కామెర్లకు సంబంధించి ఎలాంటి వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి? కామెర్లకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఇలా అన్ని విషయాల గురించి వివరంగా చెప్పేందుకు హైదరాబాద్లోని మెడికవర్ హాస్పిటల్స్లో అనుభవజ్ఞుడైన consultant surgeon, gastroenterologist and laparoscopy surgeon, 10 సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్న ఉత్తమ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ సర్జికల్లో ఒకరిగా గుర్తింపు పొందిన డాక్టర్ శ్రీమన్నారాయణ ఎర్రారపు గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మరి కామర్లకు సంబంధించి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
Welcome to studio అండి.
Thank you అండి.
డాక్టర్ గారు, అసలు కామర్లు అంటే ఏంటి అంటారు? అసలు బాడీలో కామర్లు ఎందుకు వస్తాయంటారు?
కామెర్లు అంటే అండి, మనం జనరల్‌గా జాండీస్ అని చెప్తారు అందరూ యూజ్ చేసేవాళ్ళు అయితే. మన బాడీ ఏంటంటే యెల్లో కలర్ కింద లైక్ ఏ స్క్లీరా అంటే కళ్ళు ఓపెన్ చేసినప్పుడు మనకి పచ్చగా ఉంటాయి. యూరిన్ ఏమో చాలా పచ్చగా వస్తదనమాట. దీన్ని మనం కామెర్లు అని చెప్తారు జనరల్‌గా. సో, ఈ పేషెంట్ వాళ్ళు ఏం చేస్తారు అంటే వెయిట్ లాస్ అవ్వటం గానీ, ఆకలి తగ్గడం గానీ, లేకపోతే ఒళ్ళు దురదలుగా ఉండటం గానీ, బాడీలో వాటర్ పెరగటం కానీ, ఇవి కండిషన్స్ అన్నీ ఉంటాయన్నమాట.
ఓకే.
సో, జనరల్‌గా ఈ కండిషన్స్ ఉన్న వాళ్ళని మనకి కామెర్లు వచ్చాయని చెప్తారు యాక్చువల్‌గా.
అంటే కొంతమందిలో ఫీవర్ లక్షణాలు కనిపించినప్పుడు ఈ కామర్లు అనేవి బయటపడుతూ ఉంటాయంటారు, నిజమేనంటారు అది?
అవునండి. జనరల్‌గా అండి మన బాడీలో మెటబాలిక్ యాక్టివిటీ ఎక్కువయిందనుకోండి, లివర్ మీద ఎక్కువ ప్రెషర్ పడతదనమాట.
ఓకే.
లైక్ ఏ ఫీవర్‌లో ఉన్నప్పుడు మనకి బేసల్ మెటబాలిక్ రేట్ ఎక్కువ ఉంటదండి.
ఓకే.
ఫీవర్ ఎందుకొచ్చిందో కూడా రీజన్ ఉంటది. లైక్ ఏ వైరల్ ఇన్ఫెక్షన్ అనుకోండి. సపోజ్ హెపటైటిస్ వైరల్ కానీ, డెంగ్యూ ఫీవర్స్ కానీ, ఇంకా ఎనీ వైరల్ ఫీవర్స్ కనుక మనకు వస్తే, వైరల్ ఫీవర్స్ వల్ల మనకి జాండీస్ వస్తది. ఎందుకంటే లివర్ మీద ఎక్కువ బర్డెన్ పడతదనమాట. ఇంకోటేంటంటే వైరల్ ఫీవర్స్ వచ్చిన వాళ్ళలో మనకి ఆర్‌బీసీ ఎక్కువ డ్యామేజ్ అయిపోతదనమాట.
ఓకే.
అది కూడా జాండీస్‌కి రావడానికి ఒక కారణము.
ఓకే.
ఇంకొక కండిషన్ అంటే మనకి మామూలుగా లివర్‌లో గనక లివర్ డ్రైనేజ్ పైపులు ఏమన్నా స్టోన్స్ లాగా ఉన్నాయనుకోండి, ఆ పేషెంట్ వాళ్ళకి జాండీస్ వచ్చి ఫీవర్ వస్తది.
ఓకే.
సో, ఎనీ ఫీవర్‌లో కూడా జాండీస్ రావచ్చు. అలాగే లివర్ కండిషన్‌లో కూడా అంటే లివర్‌లో రాళ్ళు గాని ఉన్నా, లివర్ డ్రైనేజ్ పైప్‌లో గనక స్టోన్స్ కనుక ఉన్నా కూడా మనకి ఫీవర్ వస్తది.
ఓకే. ఈ జాండీస్లో టైప్స్ ఉంటాయండి?
జాండీస్‌లో మాక్సిమం మనం చెప్పగలిగేది ఏంటంటే 2 రకాలని చెప్తారండి.
ఓకే.
మెడికల్ జాండీస్ అంటే మెడిసిన్స్ ఇస్తే తగ్గిపోయే జాండీస్. జనరల్‌గా ఏం చేస్తారు మనకి పూర్వకాలంలో చేతికి మచ్చ వేశారనమాట.
ఓకే.
అదేంటంటే మెడికల్ టైప్ ఆఫ్ జాండీస్‌లో అవి ఉపయోగపడతాయి అనమాట. ఒక టైంలో, ఇప్పుడు కాదు యాక్చువల్‌గా.
అంటే కాల్చడం అట్లా చేస్తారు.
కాల్చడం అది ఊరికే అనమాట, ఏదో టెంపరరీ మెజర్స్ లాగా.
ఓకే. ఓకే.
అలా కాకుండా సర్జికల్ జాండీస్ అని చెప్తారు. అంటే ఏంటంటే ఆపరేషన్ చేస్తే తప్ప అతనికి జాండీస్ తగ్గదు.
ఓకే.
సో, ఇప్పుడు ఎలా మెడికల్ జాండీస్ అంటే ఏంటి అంటే, మనకి జాండీస్ అంటే బైలిరూబిన్ అండి యాక్చువల్‌గా. మనకి బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అందరికీ ఐడియా ఉంది కాబట్టి, దాన్ని బైలిరూబిన్ రైజ్ అయితే మనకి జాండీస్ వచ్చిందని చెప్తాము.
అవును. ఓకే.
బైలిరూబిన్ ఎలా రైజ్ అవుతది అంటే మనకి ఆర్‌బీసీ సెల్స్ ఉంటాయండి బాడీలో. అవి ఎవ్రీ 120 రోజులకు ఒకసారి డ్యామేజ్ అవ్వాలి.
ఓకే.
డ్యామేజ్ అంటే చనిపోయి కొత్తవి వస్తాయన్నమాట. కొంతమందికి ఏంటంటే ఈ ఫీవర్స్ వచ్చిన వాళ్ళు గానీ, లేకపోతే ఏమైనా ఇంజురీస్ అయిన వాళ్ళు గానీ, లేకపోతే వేరే అదర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఆర్‌బీసీ తొందరగా చనిపోతది. అంటే 120 రోజుల కన్నా ముందే చనిపోతదనమాట.
ఓకే.
అప్పుడు వాళ్ళకి జాండీస్ బైలిరూబిన్ ఎక్కువగా లివర్ మీదకొస్తది. అంటే డైజెస్ట్ చేసుకోవడానికి.
ఓకే.
లివరు ఆ కెపాసిటీని దాటేసిందనుకోండి, సపోజ్ ఆ జాండీస్‌ని నేను డైజెస్ట్ చేసుకోలేను అనుకోండి, అప్పుడు మనకి జాండీస్ వస్తది.
ఓకే.
అందులో మనం చూసుకుంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ అనేది ఒక బ్లడ్ టెస్ట్ చేయమని చెప్తాం. అందుకే టెస్టులు రాసేటప్పుడు కూడా ఏంటంటే ఎల్‌ఎఫ్‌టి అని రాస్తారు. అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్.
ఓకే.
మొత్తం చేయించుకోవాలనమాట.
ఈ వైరల్ ఫీవర్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు ఈ టెస్ట్ రాస్తారంటారు?
జనరల్‌గా మన బాడీ ఎవరైనా సరే ఐడెంటిఫై చేసేస్తామండి. అంటే మీ కళ్ళు యెల్లో కలర్‌లో ఉన్నాయనుకోండి జాండీస్ వచ్చిందని, లేకపోతే పసుపు చర్మం గనక పసుపు కలర్‌లో ఉందనుకోండి జాండీస్ వచ్చిందని, యూరిన్ గనక బాగా పచ్చగా వెళ్తుందనుకోండి జాండీస్ వచ్చిందని, అలా ఫస్ట్ పేషెంట్ చెప్తారు యాక్చువల్లీ.
కలర్. ఓకే. ఓకే. ఓకే.
తర్వాతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇస్తామనమాట. అంటే చేయించుకోండి అని. చేయించుకునేటప్పుడు ఏంటంటే అన్ని function test, liver function test మొత్తం చేయించాలి.
ఓకే.
ఎందుకు అంటే ఆ టెస్ట్‌లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. అంటే బైలిరూబిన్ డైరెక్టా, ఇండైరెక్టా, ఎస్‌జిఓటీ, ఎస్‌జిపిటి వేరే మార్కర్స్ కూడా ఉంటాయన్నమాట. దాన్ని బేస్ చేసుకొని మనం మెడికల్ టైప్ అంటే ఏంటంటే మెడిసిన్స్ ఇస్తే తగ్గే జాండీస్.
ఓకే.
సర్జికల్ టైప్ అంటే ఏంటంటే సర్జరీ చేస్తే తప్ప ఆ పేషెంట్‌కి జాండీస్ తగ్గదు.
ఓకే. సర్జరీ కూడా ఉంటుంది. ఓకే.
సర్జరీ కూడా ఉంటది. అంటే మనకి జాండీస్‌కి సర్జరీ కాదు. జాండీస్ రావడానికి ఒక కారణం ఉండదు కదా! ఏ కారణాలు జనరల్‌గా ఏంటంటే సపోజ్ లివర్ పాడైపోయిందనుకోండి, ఆ పేషెంట్‌కి మనకి జాండీస్ వస్తది.
ఓకే.
లివర్ పాడైపోయిన పేషెంట్‌కి జాండీస్ వచ్చింది కాబట్టి లివర్‌ని మార్చుకోవాలి. అంటే లివర్ ట్రాన్స్‌ప్లాంటేషన్ చేయాలి. ఒక కండిషన్. నేను రెగ్యులర్ కండిషన్స్ చెప్తున్నాను.
ఓకే.
సెకండ్ కండిషన్ ఏముంటదంటే మనకి లివర్ గాల్ బ్లాడర్‌లో స్టోన్స్ ఉన్నాయండి. కొన్నిసార్లు ఆ స్టోన్స్ లివర్ యొక్క డ్రైనేజ్ పైప్‌లో డ్రాప్ అవుతాయి.
ఓకే.
వాళ్ళకి జాండీస్ వస్తది. ఆ జాండీస్ ఎందువల్ల వచ్చింది? స్టోన్స్ వల్ల వచ్చింది. సో, ఆ స్టోన్స్‌కి మనం సర్జరీ ఎండోస్కోపీలో చేయడం గానీ, లేకపోతే సర్జరీ చేసి కానీ స్టోన్స్ రిమూవ్ చేయాలి.
ఓకే.
అది ఒక టైప్ ఆఫ్ సర్జరీ అనమాట.
ఓకే.
మూడో కారణం ఏంటుంటదంటే మనకు ప్యాంక్రియాస్‌లో క్యాన్సర్ గానీ, గాల్ బ్లాడర్‌లో క్యాన్సర్ కానీ, లివర్‌లో క్యాన్సర్ కానీ, మన చిన్న పేగు స్టార్టింగ్‌లో క్యాన్సర్ గానీ, ఎక్కడ కండిషన్‌లో మనకి క్యాన్సర్స్ వచ్చినా కూడా జాండీస్ వస్తది.
Okay.
సో, జాండీస్‌కి సర్జరీ కాదండి ఇది. జాండీస్ వచ్చిన ఒక రీజన్ ఉంటది కదా!
Okay.
ఆ రీజన్‌కి సర్జరీ అనమాట.
Okay.
ఎందుకు అంటే జనరల్‌గా ఇప్పుడు జాండీస్ వచ్చింది కాబట్టి మన విలేజెస్‌లో అందరూ ఏం చేస్తారు? సేమ్ నేను చెప్పినట్టు మందులు వాడుకొని చెట్ల మందనో ఏదో ఒక మందు వాడుకోవడము, లేకపోతే చేతికి మచ్చ చేయించుకొని తగ్గిపోతే తగ్గిపోతుందని చూస్తారు. మెడికల్‌గా తగ్గేది అయితే మీరు నార్మల్ మెడిసిన్స్‌తో తగ్గిపోతది.
ఓకే.
సర్జికల్‌గా తగ్గేదైతే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఈవెన్ వాళ్ళు చేసినా, మనం సర్జరీ హాస్పిటల్స్‌లో చేసినా కూడా తగ్గదు. సో, సర్జరీ జాండీసా కాదా అనేది ముందు డిసైడ్ అయిన తర్వాత మాత్రమే మనం సర్జరీయా మెడిసిన్సా డిసైడ్ అవ్వాల్సి.
Okay.
అది ఎవరు చెప్తారంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ అనే ఒక బ్లడ్ టెస్ట్ చెప్తది సింపుల్‌గా అయితే.
ఓకే.
అదండి.
రైట్ అండి. ప్రతి రకమైన కామెర్లకు ఒకే విధమైన ట్రీట్మెంట్ ఉంటుందంటారా?
అన్ని రకాల కామెర్లకు ఒకే ట్రీట్మెంట్ ఎప్పుడూ ఉండదండి. యాక్చువల్గా కామెర్లు ఎందుకు వచ్చాయి ఫస్ట్ రీజన్, అవి మనం బ్లడ్ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. దీని వెనక ఏదైనా వేరే ప్రాబ్లం ఉందా?
ఓకే.
సపోజ్ మనకి ఆర్బీసీ సెల్స్ డ్యామేజ్ అవుతున్నాయండి, చిన్నపిల్లల్లో ఎక్కువ జరుగుతుంది, లైక్ సికిల్ సెల్ అనీమియా అని, థాలసీమియా అని. అందులో ఏమవుతుందంటే మనకి ఆర్బీసీ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. అంటే 120 రోజుల్లో చనిపోవాల్సిన ఆర్బీసీ ముందే చనిపోతుంది.
ఓకే.
అంటే ఏంటి, టర్న్ ఓవర్ ఎక్కువ అయిపోతుంది. దాన్ని మన లివర్ హ్యాండిల్ చేయలేదన్నమాట.
ఓకే.
సో వాళ్ళకు వచ్చే జాండీస్కి ఏంటంటే మన వేరే ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే.
అట్లా కాకుండా మీకు డెంగ్యూ ఫీవర్లో జాండీస్ వస్తుందండి, మలేరియాలో జాండీస్ వస్తుంది. మీకు ఫీవర్స్ కంట్రోల్ అయితే, డెంగ్యూ ఫీవర్ని కంట్రోల్ చేసుకుంటే, హైడ్రేషన్ ఇంప్రూవ్ చేస్తే జాండీస్ ఇంప్రూవ్ అయిపోతుంది.
ఓకే.
అట్లా కాకుండా హెపటైటిస్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయండి. Like hepatitis A type of infection అయితే ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది. అదే Same water, next nutrition మంచిగా ఇంప్రూవ్ చేసుకుంటే, మెడిసిన్స్ వాడితే తగ్గిపోతుంది.
okay.
బీసీ అంటామండి, హెపటైటిస్ బీసీ అనమాట. అది రెగ్యులర్గా వచ్చే హెపటైటిస్. వాటికి ఏంటంటే లైఫ్ లాంగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అనమాట. వాటిని ఫాలో అప్ చేయాలి.
ఓకే.
జాండీస్ అనేది పెద్ద సముద్రం అండి. అందులో ఎందుకు వచ్చిందనే కారణం బేస్ చేసుకొని జాండీస్కి ట్రీట్మెంట్ ఇవ్వము. ఆ కారణానికి ట్రీట్మెంట్ ఇస్తే జాండీస్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
ఓకే.
ఎందుకు అంటే మనకి లివర్కి చాలా రీజనరేషన్ కెపాసిటీ ఉందన్నమాట. అదండి.
రైట్. చిన్నపిల్లల్లో అన్నారు కదా, అంటే ఇమ్యూనిటీ ప్రాబ్లం వల్ల ఎక్కువగా వస్తుందంటారా?
లేదండి, చిన్నపిల్లలు ఏమవుతుందంటే మనకి పుట్టంగానే ఫస్ట్ టైం అందరూ ఐడెంటిఫై చేసేదంటే ఒక 10 రోజులు కొంచెం జాండీస్ ఉంటుంది. ఎందుకంటే మనం పుట్టినప్పుడు మనకు ఒక ఆర్బీసీ ఉంటుంది, అది వేరు. మనం పెరుగుతున్నాం అంటే పుట్టేసిన తర్వాత 3 మంత్స్ తర్వాత మన ఆర్బీసీ టైప్ మారిపోతుంది. ఈ మారే టైంలో పాత ఆర్బీసీ చచ్చిపోతుంది, కొత్త ఆర్బీసీ వస్తుంది.
ఓకే.
దానివల్లే పుట్టిన ప్రతి పిల్లవాడికి జాండీస్ ఉంటుంది.
ఓకే.
ఎక్కువ ఉందనుకోండి మనం యూవీ లైట్ థెరపీ పెడతారు. నార్మల్గా ఉందనుకోండి ఎండలో పెడితే సరిపోతుంది అనమాట. అది ఆ పేషెంట్కి వచ్చే జాండీస్.
ఓకే.
అట్లా కాకుండా చిన్నపిల్లల్లో లివర్ డ్రైనేజ్ పైపు బ్లాక్ అయిపోయి ఉంటుందండి. వాళ్ళని మనం బిలియరీ ఎట్రిషియా అంటాం అనమాట. వాళ్ళకి ఏంటంటే జాండీస్ లెవెల్ పెరుగుతూనే ఉంటుంది అనమాట. వాళ్ళకి మోషన్ కూడా ఏమవుతుందంటే వైట్ కలర్లో వస్తుంది.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే బ్లాక్ అయింది కాబట్టి మనం సర్జరీ చేస్తేనే తగ్గుతుంది, అంతేకాని అది పుట్టుకతోనే వస్తుందండి యాక్చువల్గా.
ఓకే. అంటే పుట్టుకతోనే వస్తుందంటారా సార్?
కాకపోతే అంటే మనం ఐడెంటిఫై చేయడానికి కొంచెం టైం పడుతుంది.
ఓకే.
అంటే మామూలుగా మనకి liver drainage pipe already hole close అయిపోయి ఉంటుంది యాక్చువల్గా. పుడుతున్నప్పుడు మెల్లగా ఓపెన్ అవుతుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే క్లోజ్ అయిపోయింది అలాగే కంటిన్యూ అయిపోతుంది.
ఓకే.
దాన్ని బిలియరీ ఎట్రిషియా అంటారు. వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ సర్జరీ చేస్తాము. సర్జరీ ఫెయిల్ అయింది అనుకోండి సపోజ్, వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో జాండీస్ అన్ని జాండీస్ని ఒకే దాంట్లో కట్టడం కుదరదు, ఎందువల్ల వచ్చింది అనేది ఇంపార్టెంట్. ఇంకా కొంతమంది పిల్లలు ఏంటంటే బాగా లూజ్ మోషన్స్ కానీ డయేరియా కానీ అయినాయి అనుకోండి, డీహైడ్రేషన్ వల్ల కూడా జాండీస్ వస్తుంది.
ఓకే.
సో ఒక్కొక్క కారణం బేస్ చేసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే. చిన్నపిల్లల విషయానికి వచ్చినట్లయితే ఇట్లా జాండీస్ వచ్చినప్పుడు బాక్స్లో పెట్టడం కానీ డి విటమిన్ ఎక్కువగా అందాలి అనేసి అంటుంటారు. దాని గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
జనరల్‌గా అండి ఇప్పుడు మన జాండీస్ లివర్‌లో డైజెస్ట్ అవుతది యాక్చువల్‌గా అనమాట. అట్లా కాకుండా ఏంటంటే మన స్కిన్ లెవెల్‌లో కూడా డైజెస్ట్ అవుతదండి. సో, స్కిన్ లెవెల్‌లో డైజెస్ట్ అవుతది కాబట్టి మనకి పూర్వకాలం నుంచి ఏంటంటే ఎండలో పెట్టడం, మార్నింగ్ పూట ఎండలో. అంతేగాని మరీ మిట్ట మధ్యాహ్నం ఎండలో అని కాదు. మార్నింగ్ పూట ఎండలో పెడితే ఏంటంటే మన స్కిన్‌లో నుంచి కూడా జాండీస్ డైజెస్ట్ అవుతది.
ఓకే.
చిన్నపిల్ల యాక్చువల్‌గా లివర్ కెపాసిటీ చాలా ఉంటది. మనం సపోర్ట్ చేస్తామనమాట. ఎండలో పెట్టినంత మాత్రాన జాండీస్ తగ్గదు యాక్చువల్‌గా.
ఓకే.
జస్ట్ సపోర్టింగ్ సిస్టమ్ అది.
ఓకే.
విటమిన్ డి వస్తది అని చెప్పి నెక్స్ట్ ఎండలో డైజెస్ట్ అవుతది. యూవీ లైట్ కూడా సేమ్ కాన్సెప్ట్ అండి. డైరెక్ట్‌గా సన్‌లైట్‌లో పెట్టకుండా యూవీ లైట్‌లో పెడతాం. అది కూడా చర్మం ద్వారా జాండీస్‌ని డైజెస్ట్ చేసుకుంటది. అది ఓన్లీ చిన్న పిల్లల్లోనే జరుగుతది.
ఓకే.
పెద్దవాళ్ళు ఎళ్లి పెద్దవాళ్ళకి జాండీస్ వచ్చిందనుకోండి, వెళ్ళి ఎండలో నుంచుంటానంటే తగ్గదు. అదే.
రైట్ అండి. ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ ఏంటంటారు? అలాగే మందులతో చికిత్స సాధ్యమవుతుందంటారా, లేదంటే ఇంకేమన్నా?
జాండీస్ వచ్చిన కారణం ఏంటో ఫస్ట్ మనం తెలుసుకుంటే, జనరల్‌గా అండి ఇప్పుడు మనకి పాముల గురించి మాట్లాడుకుంటే అన్ని పాములు పాయిజనస్ కాదనమాట. 90% అట్లాగే పాయిజనస్, 90% నాన్ పాయిజనస్ ఉంటాయి కదా! సో, మనకి జనరల్‌గా మెడిసిన్స్ వాడుకుంటే అవి సరిపోతది. 10% మాత్రమే పాయిజనస్ ఉంటాయి. జాండీస్ కూడా అంతేనండి. 90% జాండీస్ మనకి normal medicines, nutrition, hydration improve చేసుకుంటే జాండీస్ ఆటోమేటిక్‌గా తగ్గుతది.
ఓకే.
ఎలా తగ్గుతది అంటే అది వచ్చిన రీజన్ కనుక సర్జికల్ కాకపోతే తగ్గుతదండి. సర్జికల్ అంటే అర్థం ఏంటంటే ఏదైనా స్టోన్స్ ఉన్నాయా? లేకపోతే గెడ్డలు ఉన్నాయా? ట్యూమర్స్ ఉన్నాయా అన్నమాట.
ఓకే.
ఈ రెండు కాకుండా ఏ జాండీస్ వచ్చినా కూడా ఆటోమేటిక్‌గా తగ్గుతది. ఓన్లీ ఒక్క జాండీస్ ఏంటంటే లివర్ ఫెయిల్యూర్ జాండీస్, అంటే సిర్రోసిస్ జాండీస్ అనమాట. అదేంటంటే మనకి వచ్చిపోయి వచ్చిపోయి ఉంటుంది. అంటే కొన్ని రోజులు ఉంటుంది జాండీస్, కొన్ని రోజులు పోతూ ఉంటుంది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఆటోమేటిక్‌గా అదే వస్తది.
ఓకే.
వాళ్ళకేంటంటే మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాల్సి వస్తది. ఈ మూడు కండిషన్లో తప్ప ఏ టైప్ ఆఫ్ జాండీస్ అయినా సరే తగ్గుతుంది, మెడికల్గానే తగ్గుతుంది యాక్చువల్గా. సర్జికల్ చేయాల్సిన అవసరం లేదండి.
రైట్ అండి. ఎలాంటి సందర్భాల్లో ఈ జాండీస్కు సర్జరీస్ అనేది అవసరం ఉంటుంది అంటారు?
కామన్గా మనకి చూస్తే గాల్ బ్లాడర్లో స్టోన్స్ వల్ల జాండీస్ వస్తుందండి. జనరల్గా డైరెక్ట్గా గాల్ బ్లాడర్లో స్టోన్ ఉంటే జాండీస్ కాదు. గాల్ బ్లాడర్తో పాటు పక్కన మనకి లివర్ డ్రైనేజ్ పైప్ సిస్టమ్ ఉంటుందండి. ఒకవేళ గాల్ బ్లాడర్లో ఉన్న స్టోన్ డ్రాప్ అయ్యి లివర్ డ్రైనేజ్ పైప్లో డ్రాప్ అయిందనుకోండి, దానివల్ల పేషెంట్కి జాండీస్ వస్తుంది. వాళ్ళకి ఏం చేస్తామంటే ఫస్ట్ మనము లివర్ ఫంక్షన్ టెస్ట్ LFT చేయించుకోమని చెప్తాము. తర్వాత ఒక అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనమాట, బేసిక్ అల్ట్రాసౌండ్ స్కానింగ్. దాంట్లో ఏంటంటే మనకి స్టోన్ ఎక్కడుంది, లివర్లో ఉందా, లివర్ డ్రైనేజ్ పైప్లో ఉందా, లేకపోతే గాల్ బ్లాడర్లో ఉందా అని చెప్తారు.
ఓకే.
తర్వాత ఏం చేస్తామంటే MRCP చేస్తామండి. MRCP అంటే MRS scanning అనమాట. అందులో ఏంటంటే మనకి ఎగ్జాక్ట్లీ ఎంత సైజ్ ఉంది, ఎన్ని స్టోన్స్ ఉన్నాయి, ఏది లివర్ డ్రైనేజ్ పైప్లో, దాన్ని బట్టి ఏం చేస్తామంటే ఎండోస్కోపిక్ సర్జరీ ప్రొసీజర్ ఉంటుందండి, దాన్ని ERCP అంటాం అనమాట. సో వేసి స్టెంట్ లాగా వేసి ఆ స్టోన్స్ రిమూవ్ చేసేస్తాము. దాంతో మనకి జాండీస్ తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత ఈ స్టోన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? మనకి గాల్ బ్లాడర్లో నుంచి వచ్చాయి కదండి. సో ఈ ERCP అయిపోయిన తర్వాత పేషెంట్కి మళ్ళీ గాల్ బ్లాడర్ సర్జరీ చేయాలి. దాని తర్వాత ఆల్రెడీ స్టెంట్ వేసాం కాబట్టి దాని స్టెంట్ రిమూవల్ కూడా చేయాలి. సో ఒక జాండీస్ వస్తే ఒక పేషెంట్కి ఈ 3 ప్రొసీజర్లు అవుతాయి. ఎప్పుడు? స్టోన్స్ వల్ల. ఇంకొక కారణాలు ఉంటుందండి, ఏదంటే క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అంటాం అనమాట. అంటే ప్యాంక్రియాటిక్లో ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉందనుకోండి, మనకి లివర్ డ్రైనేజ్ పైప్ కూడా బ్లాక్ అయిపోతుంది అనమాట. వాళ్ళకు కూడా మనం సర్జరీ చేసుకోవాలి. వాళ్ళకి ఏంటంటే సిటీ స్కానింగ్లో మనకి తెలిసిపోతుంది దేనివల్ల జాండీస్ వచ్చింది, లివర్ డ్రైనేజ్ పైప్ బ్లాక్ అవడం వల్ల. వాళ్ళకి ఏం చేస్తామంటే ప్యాంక్రియాటిక్స్కి ఎనాస్టమోసిస్ చేస్తాము సర్జరీ లాగా. మూడో కారణం అండి, మెయిన్ కారణం యాక్చువల్గా క్యాన్సర్ కాజ్ అనమాట. యాక్చువల్లీ ఏంటంటే గాల్ బ్లాడర్లో క్యాన్సర్ ఉన్నా గాల్ బ్లాడర్ సర్జరీ చేయాలి. లివర్లో క్యాన్సర్ వచ్చిందండి, మేజర్ సర్జరీ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా లివర్ డ్రైనేజ్ పైపు మన ప్యాంక్రియాటిక్ పైపు రెండు కలిసే ప్లేస్లో కూడా క్యాన్సర్ వచ్చినా కూడా మనకి జాండీస్ వస్తుంది. వాళ్ళకి ఏం చేస్తామంటే మేజర్ సర్జరీ అండి, విపుల్ సర్జరీ అని చేస్తామన్నమాట. It's a very major surgery, 8 hours పైన పడుతుంది. హైయెస్ట్ కాంప్లికేషన్స్ అంటే మా గ్యాస్ట్రో డివిజన్లో కాంప్లికేషన్స్ ఎక్కువ ఉండే surgery, but nowadays is very safe అనమాట. అనస్థీషియా కానీ మనం వాడే సర్జికల్ టెక్నిక్ వల్ల కానీ విపుల్ సర్జరీ అనేది వెరీ సేఫ్ అయిపోయింది ఇప్పుడు. అంటే సో ఎక్కడున్నా కూడా లివర్ డ్రైనేజ్ పైప్లో ఉన్నా లేకపోతే first part of second part of duodenum అంటాము, అక్కడున్న ప్యాంక్రియాస్లో ఉన్నా కూడా మనము సర్జరీ, విపుల్ సర్జరీ చేస్తాము. అట్లా కాకుండా కొంతమందికి ఏమవుతుందంటే స్ట్రిక్చర్స్ ఫామ్ అవుతాయండి. అంటే స్టోన్స్ ప్రతిసారి పాస్ అవ్వడం వల్ల మన లివర్ డ్రైనేజ్ పైపులో బ్లాక్ ఉంటుంది అనమాట, దాన్ని స్ట్రిక్చర్ అంటాము. దానికి కూడా సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది. కొంతమందికి ఏమవుతుంది అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటాయి, నెక్స్ట్ లివర్ డ్రైనేజ్ పైప్లో కూడా స్టోన్స్ ఉంటాయి అనమాట. వాళ్ళకి కూడా సేమ్ ల్యాప్ కోలి అంటే గాల్ బ్లాడర్ సర్జరీ చేస్తాము, లివర్ డ్రైనేజ్ పైప్ని కూడా స్టోన్స్ రిమూవ్ చేస్తాము, స్టెంట్ వేయాల్సి వస్తుంది. కొంతమందికి ఏంటంటే స్టోన్స్ చాలా పెద్దగా ఉన్నాయి అనుకోండి, వాళ్ళకి ఏంటంటే స్టెంట్ వేయటం కుదరదు, అప్పుడు ఓపెన్ సర్జరీ చేస్తామన్నమాట. చాలా వెరీ రేర్ పాసిబిలిటీ ఏంటంటే నౌఎడేస్ వెరీ కామన్గా ఉంది ఇప్పుడు. అదేంటంటే సిరోసిస్ పేషెంట్కి బాగా లివర్ ఫెయిల్యూర్ కండిషన్ ఉందనుకోండి, వాళ్ళకి ఏమవుతుందంటే జాండీస్ వస్తుంది, ఒక 5 days to 1 week ఉంటుంది. తర్వాత నార్మల్ పేషెంట్ రికవరీ ఫేజ్లో ఉన్నప్పుడు జాండీస్ తగ్గిపోతుంది, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తుందండి. వాళ్ళకి ఏం చేస్తామంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం. కొంచెం కాంప్లికేటెడ్ సర్జరీ, బట్ ఇప్పుడున్న ఎనస్థీషియా టెక్నిక్ అను సర్జికల్ టెక్నిక్స్ వల్ల, ఐసీయూ సెటప్ వల్ల ఏంటంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది రెగ్యులర్గా అయిపోయింది. సో ఈ కండిషన్స్లో నెక్స్ట్ చిన్నపిల్లల్లోకి వస్తే బిలియరీ ఎట్రిషియా అని చెప్తామన్న. అంటే మన లివర్ యొక్క డ్రైనేజ్ పైప్ బ్లాక్ అయి ఉంటుంది అనమాట. వాళ్ళకి ఏం చేస్తామంటే వితిన్ 1.5 year లోపల వాళ్ళకి మనం సర్జరీ చేయాలి.
లివర్ డ్రైనేజ్ పైప్ బ్లాక్ అయింది కాబట్టి దానికి సర్జరీ చేసి చిన్న పేగుని అతికిస్తాం. కొంతమందికి ఏమవుతుందంటే అంటే అది రిపీట్ అవుతూనే ఉంటుంది అనమాట బ్లాక్ అనేది.
ఓకే.
వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
చిన్నపిల్లల్లో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం అనేది వెరీ కామన్, అందులోనే వస్తుంది. సో ఈ కండిషన్స్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే హెపటైటిస్ బి ఇన్ఫెక్షన్ వల్ల, సి ఇన్ఫెక్షన్ వల్ల మనకి ఏంటంటే లివర్ క్యాన్సర్స్ వస్తాయి అన్నమాట. సిరోసిస్ వచ్చి వాళ్ళకి మనము సర్జరీ చేస్తాము, లివర్ రిసెక్షన్ సర్జరీస్ చేస్తాము. బట్ సిరోసిస్ పేషెంట్ వాళ్ళకి కనుక క్యాన్సర్ ఉందనుకోండి, వాళ్ళకి మనము లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తుంది. సో ఒక్కొక్క కండిషన్కి ఒక్కొక్క సర్జరీ, ఒక్కొక్క కాంప్లికేషన్స్ ఉంటుందండి.
ఓకే. చిన్నపిల్లల్లో సర్జరీ అన్నారు కదా, వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు స్పెషల్గా?
చిన్నపిల్లల సర్జరీ మనం సర్జరీ చేసేటప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు ఒక సర్టన్ వెయిట్ వచ్చారా లేదో చెక్ చేస్తామండి. ఒక రూల్ ఉంటుంది.
ఓకే.
సో అట్లీస్ట్ వాళ్ళు 15 వీక్స్ ఉండాల్సి వస్తుంది, 15 మంత్స్ అయి ఉండాలి బర్త్ అయ్యి, వాళ్ళ age group at least minimum weight at least 12 to 15 kgs weight ఉండాలండి.
okay.
ఎందుకంటే ఒక మేజర్ సర్జరీని తట్టుకోవాలంటే అట్లీస్ట్ మినిమం వెయిట్ ఉంటే తప్ప వాళ్ళు తట్టుకోలేరు.
ఓకే.
లేకపోతే సర్జరీ చేస్తాం కానీ పేషెంట్కి బెనిఫిట్ ఉండదు. అలాగే వాళ్ళకి ఏంటంటే ప్రోటీన్ కూడా బాడీలో ఆల్బుమిన్ లెవెల్స్ కూడా మంచిగా ఉండాలన్నమాట. అలాగే 3.5 వరకు ఉండాల్సి వస్తుంది.
ఓకే.
అప్పుడే మనం ఒక మేజర్ సర్జరీ చేస్తే పేషెంట్ కోఆపరేట్ చేస్తారు, రికవరీ బాగుంటుంది అనమాట.
ఓకే.
లేకపోతే వెరీ డీహైడ్రేటెడ్ పేషెంటు, బాగా వీక్గా ఉన్న పేషెంటు, మాల్ న్యూట్రిషన్ ఉన్న పేషెంట్కి మనం సర్జరీ చేస్తాము, బట్ పేషెంట్ రికవరీ అవ్వరు. ఈవెన్ బేబీ అయినా అడల్ట్ అయినా సేమ్ టెక్నిక్స్ అండి.
ఓకే.
సర్జరీ అయిపోయిన తర్వాత ఏంటంటే జనరల్గా రెగ్యులర్ ఫాలోఅప్స్ ఉండాల్సి వస్తుంది. సపోజ్ మనం క్యాన్సర్ పేషెంట్కి సర్జరీ చేస్తామండి, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఒకసారి అల్ట్రాసౌండ్ చేసుకోవడము, లివర్ ఫంక్షన్ టెస్ట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఫర్దర్గా అదేమన్నా మళ్ళీ రిపీట్ అవుతుందా లేదా చూస్తాం.
ఓకే.
జనరల్గా మాకు మెడికల్ టర్మినాలజీలో రూల్ ఏంటంటే మ్యాలిగ్నెన్సీ క్యాన్సర్స్ ఏదైతే ఉన్నాయో అవి 5 ఇయర్స్ లోపల రికర్ అవుతాయి, అంటే మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
వచ్చేటప్పుడు యాక్చువల్గా ఇష్యూ చెప్పదు. యాక్చువల్గా మనకి బ్లడ్ టెస్టుల్లో కానీ అల్ట్రాసౌండ్స్లో కానీ డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు మనకి ఎగ్జామినేషన్లో కానీ తెలుస్తాయి.
ఓకే.
5 ఇయర్స్ తర్వాత కూడా కనుక పేషెంట్కి రికవరీ అవ్వలేదనుకోండి, మళ్ళీ రాలేదనుకోండి, ఇంకా లైఫ్ లాంగ్స్ రాదు.
ఓకే.
సో జనరల్గా మ్యాలిగ్నెన్సీ క్యాన్సర్ ఉన్న ఏ పేషెంట్ అయినా సరే first 5 years regular follow up, at least 3 months to 6 months first 5 years ఉండాల్సిందేనండి.
Okay. 5 years ఉండాలి. ఓకే.
అట్లీస్ట్ 3 to 6 months వరకు రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
ఓకే.
అంటే బేసిక్ టెస్ట్ అండి, ఓ పెట్ స్కానింగ్లు సిటీ స్కానింగ్లు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి డాక్టర్ ఎగ్జామిన్ చేస్తారు, హిస్టరీ అడుగుతారు, బేసిక్ బ్లడ్ టెస్ట్లు ఉంటాయి, ఒక అల్ట్రాసౌండ్.
ఓకే.
అల్ట్రాసౌండ్లో ఆల్మోస్ట్ ప్రాబ్లమ్ ఉన్నవన్నీ మ్యాక్సిమం కనిపిస్తాయి యాక్చువల్గా. దానివల్ల ఏంటంటే మనకి కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది.
ఓకే.
లేకపోతే మన ఇండియన్ లాగే పూర్ మిడిల్ కంట్రీస్లో రెగ్యులర్గా చెకప్ అనేది కూడా కష్టమే. సర్జరీ వరకు అయితే పేషెంట్ కోఆపరేట్ చేస్తారు.
అవును.
రెగ్యులర్గా మీరు 5 ఇయర్స్ వరకు రండి అని చెప్తే ఎవరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సోషల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి.
అవును.
కాబట్టి 5 ఇయర్స్ వరకు రెగ్యులర్ ఫాలో.
వాళ్ళు ఓకే. ఈ సర్జరీ తర్వాత నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు అంటారా?
జనరల్గా ఎంత పెద్ద సర్జరీ అయినా సరే పేషెంట్ ఒకసారి డిశ్చార్జ్ అయ్యారు అంటే 99% ఏం ఇష్యూస్ అవ్వవండి.
ఓకే.
అతను వేరే అడల్ట్ అంటే same age. So Ramu surgery అయింది, కృష్ణకి సర్జరీ అవ్వలేదు, వీళ్ళు సేమ్ ఉంటారు. వన్స్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ సేమ్ ఉంటారు.
ఓకే.
జస్ట్ సర్జరీ అవనతనేమో రెగ్యులర్గా హాస్పిటల్కి రాడు, ఇతను రెగ్యులర్గా వచ్చి విజిట్ చేసి జస్ట్ మళ్ళీ ఏమైనా వచ్చిందా లేదా చెక్ చేస్తాము. బట్ రిజల్ట్స్ అన్నీ సేమ్ ఉంటుందండి.
ఓకే. వ్యాయామం అనేది, ఫుడ్ అనేది నార్మల్గా అందరు తీసుకునేది తీసుకోవచ్చు.
జనరల్గా మేజర్ సర్జరీస్ అయినాయి అనుకోండి, సపోజ్ ఇప్పుడు అన్ని లాప్రోస్కోపిక్ అండ్ రోబోటిక్ సర్జరీస్. So జనరల్గా ఏదైనా విపుల్స్ లాంటి మేజర్ మేజర్ సర్జరీస్, విపుల్స్ కూడా మేము లాప్రోస్కోపీలో చేసేస్తున్నాము. బట్ జనరల్గా కొంచెం పెద్ద సర్జరీస్ అయినప్పుడు ఏమో చేస్తుంటే అట్లీస్ట్ ఒక 6 మంత్స్ వరకు వెయిట్ లిఫ్ట్ చేయొద్దని చెప్తాం. ఎందుకు అంటే మనకి సర్జరీ అయిన తర్వాత హీలింగ్ ప్రాసెస్ అనేది అందరికీ సేమ్ ఉండదు. ఒకవేళ అంత హీల్ అయిపోయినా కూడా నేచర్గా ఉన్న దానికి ఉన్న స్ట్రెంగ్త్, హీల్ అయిన దానికి ఉన్న స్ట్రెంగ్త్ తక్కువే ఉంటుంది ఎప్పుడైనా. సో మీరు సేమ్ వెయిట్ లిఫ్ట్ చేస్తారంటే హెర్నియాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో జనరల్గా ఒక 6 మంత్స్ వరకు వెయిట్ లిఫ్ట్ చేయొద్దని చెప్తాము. వాకింగ్ చేసుకోవడము, కార్డియాక్ ఎక్సర్సైజ్ చేయడము, కార్డియో చేసుకోవడము, యోగా చేసుకోవడం అన్నీ సేమ్. 1 మంత్ తర్వాత ఎవ్రీబడి సేమ్ అండి.
ఓకే. ఫుడ్ కూడా?
ఫుడ్ కూడా అంటే జస్ట్ ఒక 1 మంత్ వరకు ఏంటంటే కొంచెం ఫ్రై ఐటము, ఆయిల్ ఐటమ్ తినొద్దని చెప్తాము. ఎందుకు అంటే జనరల్గా యాంటీబయాటిక్స్ అన్ని యూజ్ చేస్తాం కాబట్టి వాళ్ళకి ఎసిడిటీ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. అందువల్ల రెస్ట్రిక్షన్ తప్ప, లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే చీమ్ పడుతుందని చెప్పి పప్పులు తిము అని చెప్తారు. యాక్చువల్గా పప్పులో ఉన్నంత ప్రోటీన్ నా మటన్లో కూడా ఉండదు యాక్చువల్గా, అంటే ఈజీలీ అబ్జార్బ్ అవుతుంది అనమాట. సో రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఆయిల్, స్పైసీ, పెప్పర్ అవి తగ్గిస్తే సరిపోతుందండి.
ఓకే. ఈ జాండీస్కి మెడికవర్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటారు?
జాండీస్కి జనరల్గా మా హాస్పిటల్లో ఏంటి అంటే ఏ కండిషన్కైనా సపోజ్ స్టోన్ వల్ల రావచ్చు, లాప్రోస్కోపిక్, రోబోటిక్లో చేస్తాం. ఒకటి ఏంటంటే కాస్ట్ ఎఫెక్టివ్ అని మన ఇండియన్ ఉన్న సెటప్లో మనం ఎంత చెప్పుకున్నా కూడా మన ఇండియన్ సెటప్లో కాస్ట్ ఎఫెక్టివ్ చేయాల్సి వస్తుంది. సో లాప్రోస్కోపిక్ చేస్తాము. ఆల్మోస్ట్ రోబోటిక్ కూడా ప్రతి కేసుకి రోబోటిక్ కూడా is the very safest అనమాట. రోబోటిక్ సర్జరీ చేసినప్పుడు మనకి అడ్వాంటేజ్ ఏమొస్తుంది అంటే పేషెంట్కి పెయిన్ చాలా తక్కువ ఉంటుంది. థింగ్ ఏంటంటే సర్జన్కి కూడా కంఫర్ట్ ఉంటుంది యాక్చువల్గా. సర్జన్కి కంఫర్ట్ ఉండే కొద్దీ పేషెంట్కి ఎక్కువ కంఫర్ట్స్ వస్తాయి యాక్చువల్గా. నేను ఆల్రెడీ ఒక 1-2 కేసెస్ చేసేస్తున్నాను, పర్ డే అయింది అనుకోండి. థర్డ్ కేస్కి మనం ఆల్రెడీ ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటాం జనరల్ ఇన్ జనరల్ వర్డ్స్లో. అదే మనకి రోబో ఉందనుకోండి, 4-5 కేసెస్ కూడా మనం పీస్ఫుల్గా చేసుకుంటాం. పేషెంట్కి ఏంటంటే రిజల్ట్ బాగుంటుంది, పెయిన్ చాలా తక్కువ వస్తుంది. ఇంకొకటి అంటే ప్రెసిషన్ ఇంపార్టెంట్, అంటే బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే కంట్రోల్ కంప్లీట్గా మానిటరింగ్ సిస్టమ్ అనమాట ఇది. నెక్స్ట్ ఏంటంటే విజన్ క్లియర్గా ఉంటుంది యాక్చువల్గా, 3D విజన్లో వెరీ క్లియర్గా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే రోబోటిక్లో మనకి రిజల్ట్స్ చాలా బాగా వస్తాయి. సో పేషెంట్ పెయిన్ తక్కువ ఉంటుంది, ఎర్లీ డిశ్చార్జ్ ఉంటుంది, తన యొక్క యాక్టివిటీస్కి ఎర్లీగా వెళ్ళిపోవడం ఉంటుంది. నెక్స్ట్ హెర్నియాలు వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ తక్కువ ఉంటాయి. లిటిల్ కాస్ట్, బట్ కొంచెం కొంచెం రోజు గడిచే కొద్దీ will get the very less prices.
Okay. ఈ రోబోటిక్లో కూడా నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు అంటారు?
రోబోటిక్ అన్ని సేమ్ అండి. రోబోటిక్ అయినా లాప్రోస్కోపిక్ అయినా సేమ్ హోల్స్. ఓన్లీ అడ్వాంటేజ్ ఏమవుతుంది అంటే పెయిన్ వెరీ లెస్ ఉంటుంది అనమాట. మజిల్ డ్యామేజ్ అవ్వటము, హెర్నియాలు రావడం. ఎందుకంటే లాప్రోస్కోపీలో కూడా రీసెంట్గా చూస్తున్నాం, ఎందుకంటే లాప్రోస్కోపిక్ స్టార్ట్ అయ్యి లాస్ట్ ఒక 20 ఇయర్స్ నుంచి అండి. సో పాత పేషెంట్స్ ఎవరైతే లాప్రోస్కోపిక్ సర్జరీ చేయించుకున్నారో వాళ్ళకి హెర్నియాలు వస్తున్నాయి అనమాట ఇప్పుడు.
మనం అసలు లాప్రోస్కోపీ పెట్టుకుందే స్టార్ట్ చేసిందే మనం హెర్నియాలు ప్రివెంట్ చేయడం కోసం అనమాట. కానీ ఏమవుతుందంటే లాప్రోస్కోపీలో కూడా పేషెంట్స్కి హెర్నియాస్ వస్తున్నాయి. అందుకని next technique is robotic technique అనమాట. రోబోటిక్లో జనరల్గా హెర్నియాలు వచ్చే ఛాన్సెస్ ఉండదు.
ఓకే.
ఎందుకంటే అందులో మజిల్ డ్యామేజ్ ఉండదు, ఇన్ఫెక్షన్ అవ్వదు యాక్చువల్గా అనమాట. సో ఈ లాప్రోస్కోప్ రోబోటిక్లో ఏంటంటే గాల్ బ్లాడర్ సర్జరీ చేయడం కానీ, లేకపోతే విపుల్ సర్జరీ చేసుకోవడం కానీ, ఇవన్నీ ఏంటంటే చాలా కంఫర్టబుల్గా పేషెంట్కి కూడా చాలా ఈజీగా అవుతుంది యాక్చువల్గా అనమాట. ఇంకోటి అంటే ఎర్లీ రికవరీ ఉంటుంది, పెయిన్ ఉండదు, మళ్ళీ రావడం ఛాన్సెస్ తక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.
సో యా,
రైట్ అండి, కాల్ తీసుకుందాం. ఒక కాల్ ఉంది విజయవాడ నుండి. ప్రసాద్ గారు నమస్తే అండి.
మేడం. హలో,
హలో ప్రసాద్ గారు, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు నాకు 3 టైమ్స్ జాండీస్ వచ్చినాయండి.
ఓకే అండి.
ప్రసాద్ గారు చెప్పండి.
ఫస్ట్ టైం వచ్చేటప్పటికి ఒక 2 మంత్స్ తర్వాత తగ్గిపోయిందండి.
ఓకే.
హలో, 2 మంత్స్ తర్వాత తగ్గిపోయిందండి.
ఓకే అండి.
తర్వాత మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ రిపీట్ అయింది.
ఓకే అండి.
మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ ఇప్పుడు రిపీట్ అయిందండి. అంటే 0.5 ఉంటుంది.
ఓకే అండి.
మొన్న వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేపిస్తే అది లివర్కి ప్లాక్ పట్టింది, దానివల్ల వచ్చింది అని చెప్పేసి అన్నారు.
ఏమని చెప్పారండి లివర్కి?
యాక్చువల్ ఏంటంటే నేను మా నాన్నగారు చనిపోయిన తర్వాత డ్రింక్ చేయడం మొదలుపెట్టాను, జాండీస్ మెడిసిన్ వాడు.
ఓకే అండి.
అది సార్.
అంటే బాగా డ్రింక్ చేస్తారండి?
ఏంటి సార్?
డ్రింకింగ్ బాగా చేస్తారండి?
అవును సార్, డ్రింకింగ్ బాగా చేసింది సార్.
ఓకేనండి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఏమైనా అయిందా అండి?
లేదు సార్, చేసుకోలేదు సార్.
ఒకసారి మీరు అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోవాల్సి వస్తుందండి. ఎందుకు అంటే జనరల్గా డ్రింక్ చేసిన వాళ్ళకి లివర్ యొక్క ఫంక్షన్ తగ్గిపోతుందండి, స్ట్రక్చర్ పాడవుతుంది అనమాట.
ఓకే సార్.
దాన్నే మనము ఫ్యాటీ లివర్ అని, నెక్స్ట్ సిరోసిస్ అని చెప్తామండి.
హలో
మేడం చెప్పండి.
సో ఒకసారి మీరు స్కానింగ్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ అండి, బేసిక్ స్కానింగ్ ఒకసారి చేయించుకుంటే మనకి లివర్ ఎలా ఉందో తెలుస్తుందండి.
Okay sir.
దానివల్ల మీకు జాండీస్ ఎందుకు ఇంత రిపీటెడ్ అవుతుందో తెలుస్తుంది అనమాట.
రైట్ అండి. డాక్టర్ గారు, ఈ విపుల్స్ సర్జరీ అంటున్నారు కదా, దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
విపుల్ సర్జరీ యాక్చువల్లీ ఏమవుతుందంటే అండి, మనం లివర్ డ్రైనేజ్ పైప్ ఉంటుందండి, సిబిడి అని చెప్తామన్నమాట. అది మన ప్యాంక్రియాటిక్ డ్రైనేజ్ పైప్ ఉంటుందండి. అవి నెక్స్ట్ మన duodenum second part of చిన్న పేగుని డుయోడినం అని చెప్తారు, Starting places.
ఓకే.
ఆ ప్లేసెస్లో ఉన్న దగ్గర ఈ డ్రైనేజ్ పైప్స్ అన్నీ అక్కడ ఓపెన్ అవుతాయండి. ఆ ఏరియాలో కనుక మనకి ట్యూమర్ క్యాన్సర్ వచ్చిందనుకోండి, మనకి ఆ ఏరియా మొత్తం రిమూవ్ చేయాల్సి వస్తుంది. ఏదేది మనం liver drainage pipe CBD remove చేయాలి, ప్యాంక్రియాస్ యొక్క ఫస్ట్ పార్ట్ దాన్ని హెడ్ అని చెప్తారు, అది రిమూవ్ చేయాలి. నెక్స్ట్ చిన్న పేగు స్టమక్లో ఉన్న ఒక పార్ట్ కూడా రిమూవ్ చేయాలి. ఇప్పుడు 3 ప్లేసెస్ని రిమూవ్ చేసి అదే 3 ప్లేసెస్ని చిన్న పేగుతో మళ్ళీ జాయిన్ చేస్తాం అనమాట.
ఓకే.
లైక్ ప్యాంక్రియాటిక్తో ఎనాస్మోసిస్ చేస్తాము, నెక్స్ట్ ఏమంటే లివర్ డ్రైనేజ్ పైప్ని ఎనాస్టమోసిస్ చేస్తాము. మళ్ళీ స్టమక్ని చిన్న పేగుని కలిపి కుడతాం అనమాట.
ఓకే.
మళ్ళీ తర్వాత ఏంటంటే పేషెంట్కి జనరల్గా రిఫ్లెక్స్ ఎక్కువ వస్తుందని చెప్పి మళ్ళీ చిన్న పేగుని చిన్న పేగుని జాయిన్ చేస్తాం. 3 ప్లేసెస్లో మన బాడీలో పార్ట్స్ని కట్ చేసి 4 ప్లేసెస్లో అతికించాల్సి వస్తుందండి.
ఓకే.
It's almost ఇద్దరు సర్జన్స్, ఇద్దరు main super speciality surgeons, surgical gastroenterology surgeons ఇద్దరు 8 అవర్స్ కష్టపడితే ఆ సర్జరీ కంప్లీట్ అవుతుంది.
ఓకే.
సో దీంట్లో జనరల్గా ఏంటంటే కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి. కేస్ సెలెక్షన్ ఎప్పుడు ఇంపార్టెంట్ ఉంటుంది అనమాట. సపోజ్ మనకి ప్యాంక్రియాస్ నుంచి ఎక్కువ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. అలా లీక్ అవ్వకుండా ఉండడానికి కోసం ఏంటంటే సర్జరీ చేసేటప్పుడే మనం కరెక్ట్గా స్టిచ్చింగ్ కరెక్ట్గా ఉండాలి.
ఓకే.
మోస్ట్ ఎక్స్పీరియన్సెస్ సర్జన్స్ రెగ్యులర్గా చేసే వాళ్ళు మాత్రమే చేస్తారు యాక్చువల్గా. జనరల్గా మా సర్జికల్ ఫీల్డ్లో ఏంటంటే ఒక 3-4 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఆ సర్జరీని టచ్ చేస్తాం.
ఓకే.
ఎందుకంటే మనం ఎంత చేసినా కూడా ప్యాంక్రియాటిక్ నుంచి లీక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి యాక్చువల్గా. సో ఇప్పుడున్న సెన్సెస్ ప్రకారము 5 to 10% అండి. అది వెరీ ఇప్పుడున్న టెక్నిక్లో 5 to 10% leak అయిందంటే ఎక్కువైనట్టు యాక్చువల్గా.
ఓకే.
ఒకసారి ప్యాంక్రియాటిక్ జ్యూస్ లీక్ అయిందనుకోండి, పేషెంట్ హాస్పిటల్ స్టే పెరిగిపోతుంది, అంటే పేషెంట్ రికవరీ తక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.
కొంతమందిలో ఏంటంటే సడన్గా బ్లడ్ వెజల్స్ బ్లీడ్ అయిపోతాయి ఈ జ్యూస్ లీక్ అవడం వల్ల. ఎందుకంటే ప్యాంక్రియాటిక్ జ్యూస్ చాలా కాస్టిక్ అండి, అంటే లైక్ యాసిడ్ లాగా ఉంటుంది అనమాట యాక్చువల్గా.
ఓకే.
సో మనం ఆల్రెడీ కట్ చేసాం కదండి, ఆ ఏరియాలో ఉన్న బ్లడ్ వెజల్ని డైజెస్ట్ చేసుకొని బ్లీడ్ అయిపోతుంది అనమాట. ఈ రెండు కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి విపుల్స్లో అనమాట.
ఓకే. రైట్ రైట్ అండి.
ఓకే,
జాండీస్ గురించి చాలా విషయాలు తెలియజేశారు. Thank you so much అండి.
thank you.
ఇది వాటి వైద్యం ఆరోగ్యం. నమస్తే.